Audio Jungle.
Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి మండలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ ఆదేశాల మేరకు డీఎస్పీ రెహమాన్ సూచనలతో టూ టౌన్ సిఐ ప్రతాప్ ఆధ్వర్యంలో టూ టౌన్ పోలీసులు నేషనల్ హైవే రుద్రంపూర్ పార్క్ వద్ద వి- విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. మావోయిస్టు వారోత్సవాలు జూలై ఇరవై ఎనిమిది సోమవారం నుండి ఆగస్టు మూడు వరకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా టూ టౌన్ పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆర్టీసీ బస్సులు తనిఖీలు చేస్తూ బస్సులోని ప్రయాణికులను ఆధార్ కార్డులు చూస్తూ వారు ఎక్కడి నుండి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు, ఎందుకు ప్రయాణం చేస్తున్నారో విచారిస్తూ అనుమానం ఉన్న వ్యక్తులను పూర్తిగా వారి సమాచారాన్ని సేకరించి పంపించడం జరుగుతుంది. టూ టౌన్ సీఐ ప్రతాప్ ప్రతి బస్సును, కారును, ఆటో, లారీలను స్వయంగా దగ్గరుండి తనిఖీలు నిర్వహిస్తూ వారి సమాచారాన్ని సేకరించి పత్రాలు చూపించిన వారిని పంపిస్తూ పలువురికి తగిన సూచనలు చేస్తున్న టూ టౌన్ సీఐ ప్రతాప్. ఈ తనిఖీలలో టూ టౌన్ ఎస్ఐలు కిషోర్ కుమార్, ఎం మనీషా, ఏఎస్ఐలు ఝాన్సీ, హెడ్ కానిస్టేబుల్ వెంకటేశ్వర్లు, బుచ్చి రాములు, వీరస్వామి, గఫూర్, వజ్జా వెంకటేశ్వర్లు, O S D special party two town police సిబ్బంది పాల్గొన్నారు.
హ్మ్.